అమృతాన్ని అందించవలసిందిగా ఆర్ష విద్యా తపస్వి, ఉభయ శృంగేరి పీఠం ఉభయ తెలుగు రాష్ట్రాల సంచాలకులు, ఆధ్యాత్మికవేత్త బంగారయ్య శర్మ గారిని సవినయంగా కోరుతున్నాం.
శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. సభాకల్పతరుం వందే. ఎన్నో లక్షల జన్మల తపస్సుని ఆచరించుకోవడం వల్ల ఇంత మహత్తరమైన వేదికకి ఇవాళ మనం రాగలిగాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అనేక జన్మలలో అనేకమైనటువంటి పుణ్యాలు చేసుకున్నటువంటి వాళ్లే కాబట్టి ఇక్కడికి రాగలిగారు. నిస్సంకోచంగా ఈ మాట నేను చెప్తున్నాను. కారణం ఏమిటి అంటే, కార్తీక మాసము అంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది, శరీరమంతా రోమాంచితమై ఒక్కసారి ఒక్కొక్క రోమము ఇట్లా నిక్కబొడుచుకొని అలా పైకి లేచి నిల్చొని ఉంటుంది. అందులో కార్తీక మాసంలో ఏ సోమవారం వచ్చినా, సోమవారం అంటేనే పరమేశ్వరుడికి పరమప్రీతి. ఆ పరమేశ్వరుడు శరత్చంద్ర కళ్ళతోటి కూడినటువంటి చంద్రుడు ఈ కార్తీక మాసంలో భూమికి చాలా దగ్గరగా వస్తాడు. అంత దగ్గరగా భూమికి రావడం వల్ల ఈ సోమవారానికి ఇంకా ప్రశస్తి. పరమేశ్వరుడికి అత్యంత సన్నిహితంగా ఎప్పుడూ భక్తుణ్ణి నెత్తి మీద పెట్టుకుంటాడు అని చెప్పడానికి గుర్తే ఆ చంద్రమౌళీశ్వరుడిగా ఆయన తీసుకున్నటువంటి అవతారం. అలాంటి చంద్రుడంటే ఆయనకి ప్రీతి. సోమవారం ఇంకా విశేషమైనటువంటిది. ఈ సోమవారంతో పాటు ఏకాదశి కలిసొచ్చింది, కార్తీక శుద్ధ ఏకాదశి. దీన్నే ఉత్థాన ఏకాదశి అని పిలుస్తారు, ప్రబోధిని ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి చాలా విశేషమైనటువంటి ఏకాదశి. ఎప్పుడో గాని ఏకాదశి సోమవారము కార్తీక మాసంలో కలిసి రావు సాధారణంగా. అలా కలిసొచ్చినటువంటి మహత్తరమైనటువంటి మాసము ఈ విలంబినామ సంవత్సరంలో మనందరికీ లభించింది. ఈ కార్తీక మాసం ఏకాదశి సోమవారం నాడు మనమందరము ఇక్కడ జ్యోతులు వెలిగించబోతున్నాం. ఇది ఎంతో జన్మాంతర సుకృతం. అసలు ఏకాదశి అంటేనే పరమ పవిత్రమైనటువంటిది. ఎంత పవిత్రమయ్యా అంటే అన్ని ఏకాదశుల్లోకి కార్తీక శుద్ధ ఏకాదశి మరీ విశేషం. ఎందుకు అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు. లక్ష్మీ అమ్మవారు అడిగింది, అయ్యా ఎప్పుడూ మీరు ఇలా లోకసేవ చేస్తూ ఉంటే నాకు కూడా భారం అవుతుంది కదా, కాబట్టి కొంత ఎప్పుడైనా మీరు కాస్త సమయం యోగ నిద్రలోకి వెళ్తే నాకు కూడా కాస్త సమయం లభిస్తుంది అని ఆవిడ ప్రార్థించింది. ప్రార్థించేటప్పటికీ సరే అని పరమేశ్వరుడు ఆషాఢ విష్ణుమూర్తి ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి దాకా యోగ నిద్రలో ఉంటాడు. ఈ యోగ నిద్రలో ఉన్న సమయంలో మహామాయ ప్రళయ తాండవం చేస్తుంది ఈ నాలుగు నెలల పాటు. అందుకనే యతీశ్వరులు కానీ యోగులు కానీ పూర్వం పెద్దలు కానీ చాతుర్మాస్య వ్రతము అనేటటువంటి ఒక వ్రతాన్ని ఆచరించి ఈ నాలుగు నెలలు అటూ ఇటూ కదలకుండా ఒకటే దగ్గర ఉండి నిరంతరము హరినామస్మరణ హరనామస్మరణ చేస్తూ భగవంతుడి యొక్క చింతననే వాళ్ళు పరమార్థంగా భావిస్తూ నిత్య నిరంతరము జీవించి, ఇదిగో ఈ నాలుగో నెల కార్తీక శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తి బయటికి వస్తారు కాబట్టి వాళ్ళు కూడా చాతుర్మాస్యాల్ని వదిలిపెట్టి బయటికి రావడం జరుగుతుంది. మహాతపస్సంపన్నులు నిత్యము పరమాత్మని గురించి ఆలోచించే వాళ్లకే కార్తీక శుద్ధ ఏకాదశి ఇంత మహత్తరమైందైతే విష్ణుమూర్తిలో ఇవాళ వెళ్ళిపోయి మహామాయ మళ్ళీ అంతర్లీనమైపోతుంది కార్తీక శుద్ధ ఏకాదశి నాడు. మరి మనమెంత అదృష్టవంతులము, మనము ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత పుణ్యం చేసుకోవాలి. ఇవాల్టి రోజున ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తి అలా నిద్ర మేల్కొనంగానే ఎవరైతే పరిపూర్ణంగా విష్ణు ధ్యానంలో ఉండి పరమేశ్వర ధ్యానంలో ఉండి దీపారాధన చేసుకుంటారో, ఉసిరికాయతోటి కూడినటువంటి దీపారాధన కానీ, నువ్వుల నూనెతోటి వేసి చక్కగా, లేదు ఆవు నెయ్యి వేసి కానీ ఎవరు దీపారాధన చేస్తారో ఖాయముగా వాళ్ళు వైకుంఠములో స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటారు. దీంట్లో అనుమానమే లేదు. ఎంత జన్మాంతర సుకృతమండి మనందరిది. అలాంటి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మనమందరము ఇక్కడ ఒక దగ్గర కూడుకొని ఇవాళ జ్యోతుల్ని వెలిగించుకుంటున్నాం. ఒక్క దీపం వెలిగిస్తేనే అంత మహత్తర పుణ్యము అని పెద్దలు చెప్తున్నారే, మరి ఇక్కడ దీప సమూహము అనేక లక్షల కోట్ల దీపాలు ఇక్కడ ఒక్కసారిగా వెలగబోతున్నాయి. అన్నన్ని ఒత్తులు ఇక్కడ వెలగబోతున్నాయి. ఇంత మహత్తరమైనటువంటి ఘట్టము మనమందరము కూడా చూడబోతున్నాము. కాబట్టి ఇలాంటి మహత్తరమైనటువంటి ఘట్టములో భాగస్వామ్యులమైనటువంటి మనమందరము ధన్యులం. అయితే దీపం ఎక్కడైనా వెలిగించవచ్చు, ఎక్కడ వెలిగించినా పుణ్యం వస్తుంది. కానీ అన్ని చోట్ల వెలిగించిన దానికంటే ఇవాళ భాగ్యనగరంలో ఇదిగో ఇక్కడ ఈ ఎన్టీఆర్ గార్డెన్స్లో ఈ భక్తి కోటి దీపోత్సవంలో గనక ఎవరైనా వచ్చి దీపం వెలిగిస్తే అది లక్ష రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది. దీంట్లో అనుమానమే లేదు. కారణం ఏమిటి అంటే చూడండి ఎంత చక్కగా ఏర్పాటు చేశారో. మనకి అక్కడ నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించినటువంటి వనాన్ని ఒక్కొక్క వృక్షాన్ని ఒక్కొక్క మొక్కని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అలాగే నవగ్రహాలకి సంబంధించినటువంటి మొక్కల్ని కూడా తీసుకొచ్చి వేదికలో పెట్టడం జరిగింది. దీని అర్థం ఏమిటి? నవగ్రహాల యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలి అన్నా, లేదు చక్కగా మనకి పరిపూర్ణంగా నక్షత్రాలన్నింటి శాంతి జరగాలంటే అదిగో ఆ మధ్యలో చక్కగా వనాన్ని ఏర్పాటు చేశారు. ఈ వేదికలో ఎక్కడ దీపాన్ని వెలిగించినా మన యొక్క నవగ్రహ దోషాలు, మనకి సంబంధించినటువంటి నక్షత్ర దోషాలు ఆమూలాగ్రము పరిపూర్ణముగా భస్మీపటనం అవుతాయి. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. అంత వైభవమైనటువంటి ఏర్పాటు అక్కడ చేశారు. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క వృక్షం ఉంటుంది. ఆ వృక్షము దగ్గర దీపం పెడితే విశేషమైన ఫలితం వస్తుంది. అలాంటిది నవగ్రహాలు ఇరవై ఏడు నక్షత్రాల మొక్కలు ఒకటే దగ్గర ఉన్న ప్రాంతంలో మనం దీపారాధన చేస్తున్నాం. ఇంతేనా? కాదు, ఇంకా విశేషం మనకేం కలిగించారు bhakthi tv నుంచి అంటే అద్భుతమైన విషయము, కాళేశ్వరుణ్ణి తీసుకొచ్చారు. కాళేశ్వరుడు ఎలాంటి కాళేశ్వరుడు? ఇవాళ మనం తెలుగు భాష అని చెప్పుకుంటున్నామంటే, తెలుగు వాళ్ళము అని చెప్పుకుంటున్నామంటే ఆ పేరు రావడానికి మూడే లింగాలు కారణము. ఒకటి దాక్షారామంలో మనకి అక్కడ కనిపిస్తుంది, భీమేశ్వరుడు అక్కడ దర్శనమిస్తాడు. రెండు శ్రీశైలంలో మల్లన్న మల్లికార్జున స్వామి, అది రాయలసీమకి, ఒకటి ఆంధ్రాకి, మూడోది తెలంగాణలోని కాళేశ్వరము. ఈ మూడు లింగాల్ని కలిపే త్రిలింగ దేశము అంటారు. ఈ మూడు లింగాల దగ్గర ఉండేటటువంటి వాసులందరూ తెలుగు భాషలో మాట్లాడతారు. కాబట్టి మనందరము త్రిలింగ భాష, అసలు త్రిలింగ భాష తెలుగు భాష తెలుగు భాషగా పరిణతి చెందింది, రూపాంకురం చెందింది. కాబట్టి ఇవాళ మనం మాట్లాడుతున్నటువంటి భాషకి మూలమైనటువంటి లింగము ఎక్కడ అంటే కాళేశ్వరుడి యొక్క ఆ పరమేశ్వర లింగమే. ఆ కాళేశ్వర లింగము ఎలాంటి లింగం అండి? అనన్య సామాన్యం, మళ్ళీ మళ్ళీ ప్రపంచంలో ఇంకో చోట చూడలేనటువంటి మహత్తరమైనటువంటి లింగము కాళేశ్వర శివలింగము. ఏమిటి కాళేశ్వర శివలింగము యొక్క అంత ప్రత్యేకత అంటే కాళేశ్వర శివలింగంలో ఒకటే పానువట్టములో రెండు లింగాలుంటాయి, రెండు లింగాలుంటాయి. రెండు లింగాలలో ఒకటి కాళేశ్వరుడు, రెండోది ముక్తేశ్వరుడు. కాళేశ్వర ముక్తేశ్వరుడు. ఎందుకు ఇది మీకు చెప్తున్నాను అంటే, ఇవాళ కార్తీక మాసం సోమవారం మీరందరూ దీపం వెలిగించుకుంటున్నారు. దీపం వెలిగించుకుండే ముందు అసలు ఎలాంటి స్వామి దగ్గర వెలిగించుకుంటున్నారు, ఎంత మహత్తరమైనటువంటి పరమేశ్వరుడి దగ్గర వెలిగించుకుంటున్నారు అనే విషయాన్ని తెలిసి వెలిగిస్తే, తెలిసి చేసేటటువంటి కర్మకి అత్యున్నతమైన ఫలితం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఈ శివలింగం ఏదైతే ఉందో ఆ శివలింగాలలో ఎప్పుడైనా మీరు గుర్తుంచుకోండి, ఇప్పుడు మీకు తెలుస్తుంది కాళేశ్వర ముక్తేశ్వర లింగాలు. కాళేశ్వర లింగం ఎలా వచ్చింది అంటే, యముడు మహా తపస్సును ఆచరించాడు. వెయ్యి సంవత్సరాల పాటు ఘోరమైన తపస్సును ఆచరించాడు. కృతయుగ సమయంలోనే ఆ తపస్సులను ఆయన చేసుకుంటూ వచ్చాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమిటి నాయనా, ఏమిటి, ఎందుకు ఇంత ఘోరమైన తపస్సును నువ్వు ఆచరించావు అంటే ఆయన చెప్పాడు పరమేశ్వరుడికి యముడు, స్వామి ఏమీ లేదయ్యా, అందరూ నీ దగ్గరకు వస్తున్నారు, నీకు అభిషేకం చేస్తున్నారు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని చక్కగా వచ్చి నీ మీద అన్ని పాలు పోస్తున్నారయ్యా, అన్ని నీళ్లు పోస్తున్నారు. వాళ్ళు ప్రత్యక్షం కైలాసానికి వైకుంఠానికి వెళ్ళిపోతున్నారు. మరి నా యమలోకానికి ఎవరు రావట్లేదయ్యా, మరి దీనికి ఏదైనా మార్గం చెప్పు అంటే అప్పుడు పరమేశ్వరుడు, సరే ఇక్కడ నీకు గుర్తుగా నువ్వు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసావు కాబట్టి కాళేశ్వరుడి రూపాన్ని నువ్వు ధరించు, ముక్తేశ్వరుడి రూపాన్ని నేను ధరిస్తా. ఎవరైనా సరే ముందు వచ్చి కాళేశ్వరుడి మీద ఓ చుక్క పాలు పోసి తర్వాత నా మీద ఎవరు పాలు పోస్తారో వాళ్ళందరూ ముక్తికి ఖచ్చితంగా అర్హులవుతారు. వాళ్ళందరూ కూడా ఆ ముక్తికాంతని పొంది నా కైలాసానికి చేరతారు. ఎవరెవరైతే ముక్తేశ్వరుడికి పాలు పోయకుండా ముక్తేశ్వరుడికి ముందు పాలు పోసి తర్వాత కాళేశ్వరుడికి అభిషేకం చేస్తారో, నీళ్లతోటో పాలతోటో అర్చన చేస్తారో అలాంటి వాళ్ళందరూ ఖాయముగా నీ నరకానికే వస్తారు పోవయ్యా అని చెప్పారు. అందుకనే చూడండి, ఒకటే పానువట్టం మీద రెండు శివలింగాలు ప్రతిష్ఠితమయ్యి ఉంటాయి. అంత మహత్తరమైనటువంటిది. ఇంకా గొప్పతనం ఏమిటి అంటే మనకి త్రివేణి సంగమాలు చాలా తక్కువ దొరుకుతాయి. ప్రయాగలో మనం అలహాబాద్ దగ్గర ప్రయాగ కుంభమేళా చేసుకోబోతున్నాం తొందరలో. అక్కడ అద్భుతమైనటువంటి త్రివేణి సంగమం. తర్వాత అంత మహత్తరమైనటువంటి త్రివేణి సంగమం ఎక్కడ ఉంది అంటే దక్షిణ కాశీ అయినటువంటి కాళేశ్వరములో మాత్రమే ఉంది. కాళేశ్వరంలో ఏ త్రివేణి సంగమం ఎంత అద్భుతంగా ఉంటుంది. గోదావరి గోదావరి ఎక్కడి నుంచి వచ్చింది? గౌతముడు తపస్సు చేస్తే శిరస్సులోంచి గంగని ఇంకొక పాయగా వదిలిపెట్టారు కాబట్టే దాన్ని గౌతమి గంగా అంటారు. ఆ గంగా తర్వాత ప్రాణహిత, మూడోది అంతర్వాహినిగా సరస్వతి. మన ఆంధ్ర, మన తెలంగాణ, మన తెలుగు ప్రజలందరినీ ఉద్ధరించడం కోసం ఇదిగో తెలుగు గడ్డ మీద కాళేశ్వరంలో అంతర్వాహినిగా ఆ తల్లి ప్రవహిస్తూ బయటికి వస్తుంది. అంత మహత్తరమైనటువంటి త్రివేణి సంగమాన్ని మనం కాళేశ్వర క్షేత్రంలో చక్కగా చూడొచ్చు. అలాంటి కాళేశ్వర స్వామి వారు రాబోతున్నారు. ఏమి తపస్సండి, ఏమి జన్మాంతర సుకృతము, ఎంత భాగ్యము. అలాంటి కాళేశ్వర స్వామి సన్నిధిలో చక్కగా దీపం వెలిగించుకోబోతున్నాం. పోనీ కాళేశ్వరుడితోటి ఆగామా అంటే ఎక్కడ అమరేశ్వర స్వామి, అమరలింగేశ్వర స్వామి వైభవమైనటువంటి ఆ స్వామిని మంచు కొండల్లో ఇంచి అక్కడి నుంచి మంచు స్వరూపంగా ఉండే ఆ స్వామి యొక్క ప్రతిరూపాన్ని, ప్రతిబింబాన్ని తీసుకొచ్చి మనకిక్కడ అమర్నాథుని ప్రత్యక్ష ప్రదర్శన చేశారు. చూడండి ఎంత వైభవంగా అమరనాథుడు దర్శనమిస్తున్నాడో. కాసేపట్లో విశేషమైనటువంటి అర్చన అభిషేకాదులు ఇక్కడ మనం ఆ అమరేశ్వర స్వామికి చేసుకోబోతున్నాం. విశేషమైనటువంటి పుష్పార్చనని ఇక్కడ మనం చేసుకోబోతున్నాం. అలాంటి అమరేశ్వర స్వామి సన్నిధిలో దీప ప్రజ్వలన చేస్తున్నాం. నవగ్రహాలు, మనకి సంబంధించిన నక్షత్రాలకు సంబంధించిన చెట్లు, ఇక్కడ అద్భుతమైనటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వాములు, అమరలింగేశ్వరుడు. పోనీ ఇక్కడికే అయిపోయిందా అంటే ఈ కార్తీక సోమవారం నాడు ఇంకొక విశేషమైన ఏర్పాటు చేయడం జరిగింది. ఏమిటి అంటే మహాలక్ష్మిని తీసుకొచ్చారు, కొల్హాపూర్ మహా మహాలక్ష్మి అమ్మవారిని. ఎంత విశేషమండి! కొల్హాపూర్ మహాలక్ష్మి అక్కడ వచ్చి కూర్చుంది. వాళ్ళ ఏకాదశి, స్వామి నిద్రలేస్తాడు. స్వామి నిద్ర లేవడం గురించి ఆ తల్లి ఎదురు చూస్తూ అక్కడ కూర్చోనుంది. మనందరితోటి కూడా అద్భుతంగా దీపారాధన సాక్షిగా చేయిస్తుంది. చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే, మనం తిరుమల చాలాసార్లు వెళ్తాం. ఊ అంటే ఆ అంటే తిరుమలకి వెళ్తూ ఉంటాం. ఎప్పుడూ తిరుమల క్షేత్రంలో మనం దర్శనం చేసుకోవడానికి తిరుగుతూ ఉంటాం. కానీ ఎవరు తిరుమలకి మాత్రమే వెళ్ళి కొల్హాపూర్లో ఉన్న మహాలక్ష్మి అమ్మవారి దర్శనం చేసుకోరో వాళ్ళకి తిరుమల దర్శనం చేసుకున్నటువంటి పుణ్యము లభించదు అని స్పష్టంగా అమ్మవారు కోరుకుంటే వరం ఇచ్చారు. కాబట్టి ఎంతమంది ఇవాళ తిరుమల వెళ్ళి కొల్హాపూర్ మహాలక్ష్మిని దర్శించుకోలేదో వాళ్ళందరి కోసము ఆ మహాలక్ష్మీదేవే మహారాష్ట్రము నుంచి కొలవై నెలవై మనందరినీ ఆశీర్వదించి అనుగ్రహించడం కోసము ఆ తల్లి కదిలొచ్చి ఇవాళ హైదరాబాదులో ఇక్కడ కూర్చొని తిష్ట వేసుకొని కూర్చొని ఉంది. కాబట్టి ఖచ్చితముగా ఆ కొల్హాపూర్ మహాలక్ష్మి ఇక్కడ ఉండగానే మనం దర్శనం చేసుకుంటే మనలో తిరుమల వెళ్ళని వాళ్ళు ఉండరు కాబట్టి, కొల్హాపూర్ వెళ్ళని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా సంపూర్ణమైనటువంటి తిరుమల యాత్రా ఫలము అనేటటువంటిది లభిస్తుంది. అందుకోసం ఆ తల్లిని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు. దీంట్లో ప్రత్యేకత ఏమిటి అని మనం ఆలోచిస్తే, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక చీమ ఏం చేస్తుంది? చీమ మెల్లిగా నడుచుకుంటూ చెట్టు మీదకి ఎక్కుతుంది. చెట్టు మీదకెక్కి మామిడి పండు లోపలికి వెళ్ళి రుచి చూస్తుంది. ఆ మామిడి పండు రుచి చూసి అక్కడే ఉంటుందా? ఉండదు. మళ్ళీ కిందకి వచ్చి మిగతా అన్ని చీమల్ని తీసుకొని వెళ్ళి దర్శనం చేయించి వాటన్నిటికీ కూడా ఆ రుచిని చూపించి అది ఆనందిస్తుంది. అలాగే నిజంగా ఇవాళ నరేంద్ర చౌదరి గారి దంపతులైతేనేమిటి, bhakthi tv చక్కగా ఎంత రచనా టెలివిజన్స్ తరఫున ఎంత అద్భుతమైన ఏర్పాటు చూడండి. వాళ్ళు ఆ మాధుర్యాన్ని ఆస్వాదించటమే కాకుండా నాకొక్కడికే కాదు అందరికీ కూడా ఆ భాగ్యం కలగాలి, ప్రతి ఒక్కళ్ళు తరించాలి అనే ఉద్దేశ్యంతో ఇవాళ ఆ మహాలక్ష్మి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఎంత అదృష్టము, ఎంత జన్మాంతర సుకృతం ఆ తల్లిని మనం అక్కడ తెచ్చుకోవడం. త్యాగరాయస్వామి వారు చెప్తారు ఒకానొక కీర్తనలో, పేరుక ప్రతిష్టక ఊరక నిన్ను నమ్మితి, ఊరివారు వీధివారు ఒక్క జాతి వారు కారు, చేయి బట్టి విడువబోకు రామా. రామా, నేనేమన్నా పేరుకా ప్రతిష్టకా అయ్యా నిన్ను కొలిచింది? నాకు పేరొద్దు, నాకు ప్రతిష్ట వద్దు, నాకు ఇంకేమీ వద్దు, నాకు కావాల్సిందల్లా ఇదిగో నా వీధిలో, నా వాడలో, నా ఊర్లో మిగతా జనమందరూ ఒక్క జాతి ఒక్కళ్ళు కాదు, రకరకాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళెవ్వరి చెయ్యి వదిలిపెట్టకు రామా, వాళ్ళందరినీ కూడా నాతో పాటు నీ సాకేత నిలయానికి తీసుకొని వెళ్ళాలి అని ప్రార్థన చేశారు. నిజంగా ఇవాళ నరేంద్ర చౌదరి గారు చేస్తున్నటువంటి, ఆ దంపతులు చేస్తున్నటువంటి మహత్తరమైన కృషి పని అదే. వాళ్ళు ఆనందించడం కాదు, అందరిచే ఆస్వాదించడానికి యోగ్యమైనటువంటి పనిని చేస్తున్నారు. ఇది చాలా విశేషం. ఇలాంటి సందర్భంలో మనము చక్కగా కార్తీక దీపాల్ని ప్రజ్వలనం చేసుకోబోతున్నాం. ఎంత మహత్తరము కార్తీక దీప ప్రజ్వలనము అంటే అనన్య సామాన్యమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో ఒక్క దీపాన్ని వెలిగిస్తేనే కీటకాలు, పశువులు, పక్షులు, మనకి ఎక్కడ దోమలు, ఈగలు ఇలాంటివి కూడా తరిస్తాయి. స్థలంలో జలంలో ఉండేవి తరిస్తాయి. చూసినంత మాత్రానే అన్ని జంతువులు జీవులు తరిస్తూ ఉంటే వెలిగిస్తున్నటువంటి మనము ఎంత భాగ్యము, ఎంత అదృష్టం చేసుకున్న వాళ్ళమవుతాం. ఒక్కసారి ఇంత భాగ్యం మనకి లభించింది కాబట్టి మనము హరిహర నామస్మరణని ఖచ్చితంగా చేసుకుందాం. రెండు చేతులు పైకెత్తి హరయే నమః, హరయే నమః, హరయే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః. గోవిందా గోవిందా గోవిందా. ఇవాళ విష్ణుమూర్తి లేచాడు. ఖచ్చితంగా పెద్దగా గోవిందనామం చెయ్యండి. గోవిందా గోవిందా అంటే పోయేది ఏమీ లేదు, విశేషమైన ఫలితం మనకు వస్తుంది. పెద్దగా చెప్పండి గోవిందా మొహమాట పడుతున్నారు గోవిందా అంటానికి. ఇప్పుడు గోవిందా అంటానికి మొహమాట పడ్డా ఏదో ఒక రోజు గోవిందా అంటం ఖాయం. గోవిందా అనే లోపే గోవిందా అనేటటువంటి వాడు అదృష్టవంతుడు. గోవిందా గోవిందా. మనం మర్చిపోకుండా నిత్య నిరంతరము భగవన్ నామస్మరణ చెయ్యాలి. కలౌ నామ సంకీర్తనం అన్నారు. కలియుగంలో నామ సంకీర్తనమే. భగవన్ నామాన్ని చేస్తే దీన్ని నోరు అన్నారు, లేకపోతే రుబ్బురోలు అంటారు. నోరు ఏం చేస్తుంది? భగవన్ నామం చేస్తుంది. అది నోరు కాలేదనుకోండి రుబ్బురోలు పని చేస్తుంది. రుబ్బురోలు ఏం చేస్తుంది? చక్కగా అన్ని కందులో మినప్పప్పో ఏదైనా వేస్తే పిండి చేసి పెడుతుంది. అలాగే భగవన్ నామం పలకనటువంటి నోరు రెండు దోశలో ఇడ్లీలో వేస్తే పిండి చేసి పెడుతుంది తప్ప దానివల్ల ఏ విధమైన ఫలితము లేదు. కాబట్టి మనది నోరా రుబ్బురోలా అనే విషయాన్ని మనమే తెలుసుకోవాలి. గోవిందా గోవిందా. ఎక్కడికి వినిపించాలి? కొల్హాపూర్లో మహాలక్ష్మి అమ్మవారికి, తిరుమలలో వెంకన్నకి, కాళేశ్వరంలో పరమేశ్వరుడికి వినిపించాలి. గోవిందా గోవిందా. ఆ చివరి నుంచి ఇక్కడ దాకా వినిపించాలి, ప్రతిధ్వనించాలి. గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా చెప్పండమ్మా. శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా హర హరేతి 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 వా భజ మనః శివమేవ నిరంతరం శివాయ గురవే నమః హరయే నమః. ఎందుకు ఇంత భగవన్నామం చేస్తున్నాము అంటే శివ శివ శివయనరాదా శివనామము చేదా. ఏమయ్యా శివనామం అంటానికి చేదా? శివ శివ అను. శివ శివనామము గనక మనం తలుచుకుంటే భవభయ పాపములన్నిటినీ పారద్రోలుతుంది. ఎన్ని పాపాలు మనం తెలిసి తెలియక చేసుంటాం, చే తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నిటినీ కూడా భస్మీపటనం చేస్తుంది. కాబట్టి ఈ మహత్తరమైనటువంటి మానవ జన్మ లభించడం కష్టం. ఇందులో మనం చక్కగా అద్భుతంగా ఆ పరమేశ్వర నామాన్ని చేద్దాం. ఆ భగవన్ నామము ఎలా చేయాలి? అదిగో మేఘము నుంచి చక్కగా భూమి మీద వర్షం వల్ల సస్యం వస్తుంది, సస్యము నుంచి మనకు అన్నం వస్తుంది, అన్నం వల్ల ప్రాణం, ప్రాణం వల్ల బలం వస్తుంది, బలము వల్ల తపస్సు చెయ్యాలి, తపస్సు వల్ల శ్రద్ధ వస్తుంది, శ్రద్ధ వల్ల మనకి సమస్తమైనటువంటి ఈ ఇంద్రియ నిగ్రహము అనేది వస్తుంది, దాని ద్వారా బుద్ధి వికసితమవుతుంది, బుద్ధి వల్ల మనకి మనస్సు చాలా పవిత్రమవుతుంది, మనస్సు పవిత్రమవడం వల్ల మన యొక్క స్మృతి పెరుగుతుంది, స్మృతి పెరగడం వల్ల స్మారం పెరుగుతుంది, స్మారము వల్ల మనందరము కూడా చక్కగా ఎంతో ఏకాగ్రతతో నిర్మలత్వంతో ఉంటాం. స్మారము నుంచి మనము ఖచ్చితముగా చేయవలసినటువంటిది ఏమిటి? మర్చిపోకుండా విజ్ఞానము అనేటటువంటిది అభివృద్ధి చేసుకోవడం, శాంతి అనేటటువంటిది పొందడం. శాంతి విజ్ఞానము ద్వారా ఆనందము, నిజమైన ఆత్మతత్వం వస్తుంది. ఇదంతా కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగిస్తే వస్తుంది. కాబట్టి bhakthi tv వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ మహత్తర కార్యక్రమంలో భక్తితో, శ్రద్ధతో, చిత్తము మొత్తము ఒక చోట కేంద్రీకృతం చేసి జరిగేటటువంటి మహద్ వేడుకల్ని చూస్తూ మనమందరము కూడా చక్కగా deepothsavam చేసుకుందాం. హరయే నమః. గోవింద గోవింద గోవింద. స్వస్తి.
చక్కటి ప్రవచనామృతాన్ని అందించిన ఆర్ష విద్యా తపస్వి ఆధ్యాత్మికవేత్త బంగారయ్య శర్మ గారికి మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ కార్తీక సోమ.